చూస్తున్నారు. ఆ ఇద్దరు బీసీ లీడర్లను దొక్కితే ఏమొస్తుందండి? కడియం శ్రీహరికి ఏమొస్తుంది? వీళ్ళందరికీ ఏమొస్తుంది?
వేం నరేందర్కి ఏం ఏం అవసరం మీ గురించి మీరు టార్గెట్ చేయడానికి?
మాకు Vem Narender Reddy ఆల్రెడీ అంతకు ముందు వరంగల్ ఈస్ట్ లో నించున్నారండి. వరంగల్ ఈస్ట్ మీద కన్నేసిండు ఆయన.
Okay
ఎటు చేసి Konda Surekha ని బయటికి పంపిస్తే వరంగల్ ఈస్ట్ ఆయన సొంతం అవుతుందని చూస్తున్నాడు.
ఓకే
అది వరంగల్ ఈస్ట్ లో అంతకుముందు ఆయన నించున్నాడు, ఆయన contest చేసిండు, ఆయన ఓడిపోయిండు.
okay okay ఓకే
సో ఇప్పుడు ఆ వరంగల్ ఈస్ట్ కోసం ఆయన ట్రై చేస్తున్నాడు. లేకపోతే ఏంది డ్రామా అంతే ఏంది? ఇప్పుడు ఇప్పుడు ఏది ఎటుపోయిందండి? ఇప్పుడు ఉందా పోలీస్ ఏది?
ఇక్కడ ఉన్నారు ఉన్నారు.
అమ్మ అడగండి ప్లీజ్, వాళ్ళని అడగండి. ఇప్పుడు నన్ను అడుగుతున్నా, నేను ఇక్కడే నేను ఇక్కడే నించుంటా, వాళ్ళని కూడా అడగండి ఎందుకు వచ్చిండ్రు.
ఇప్పుడు మీ అమ్మగారు తీసుకెళ్ళిపోయింది కదా సుమంత్ గారిని, ఎక్కడ తీసుకెళ్ళింది ఇప్పుడు?
అంటే మీరేమో ఒక
అది తెలియదండి నాకు, అది తెలియదు ఎక్కడ తీసుకెళ్ళినా తెలియదు.
పోలీసులకు ఏమైనా అప్పగించడానికి?
ఏఐసిసి వాళ్ళకి ఏం కంప్లైంట్ చేయలేదు మీరు?
అంటే పోలీసులు తీసుకెళ్లారా, మేడం వెళ్ళారా మేడం?
మీనాక్షి నటరాజన్ ఇన్ఛార్జ్ తోటి మాట్లాడలే?
మీనాక్షి మ్యామ్కి అయితే మేము చెప్పడం జరిగిందండి. బట్ ఇట్లా ఇంతవరకు జరిగేంత వరకు అయితే చెప్పలేదు.
ఓకే.
జస్ట్ ఇన్ the Uttam Kumar Reddy గారు ఇచ్చారు ఇట్లా ఇట్లా అని చెప్పారు అని చెప్పాము. ఐజీ ఐజీ గారికి కాల్ చేసి చెప్పారు. Vem Narender Reddy ఏమన్నారు అని అంటే, ఒక మంత్రి చెప్తే మేము తీసుకు తీసుకోవాలి కదా అని అన్నారు. కానీ ఒక మంత్రి ఇంటి మీద దాడి చేయడం అనేది అయితే నేను ఎక్కడ చూడలేదు. ఒక మంత్రి ఇంటి మీద దాడి చేసి ఇంతమంది పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చి తీసుకుపోవడం అనేది ఏందనేది నాకు తెలుస్తలేదు.